హాయ్ ఫ్రెండ్స్, బావురా బాగున్నారా అని అనుకుంటున్నా. ఈరోజు నాతో పాటు ఉన్నారు మా friend Harikrishna and Nikshith.
Hi friends, ఎలా ఉన్నారు?
ఉన్నారు? బాగురా ఫ్రెండ్స్.
బాగురా ఫ్రెండ్స్?
ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు మునగాకు కారం. మరి ఎలా చేద్దామో చూద్దామా? చూసే ముందు ఒక మాట చెప్పనా ఫ్రెండ్స్, మా తెలంగాణలో కరివేపాకుని కలమాకు అంటాము. మీ ఊళ్ళో ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అరే నిక్షిత్, నువ్వేంటి ఏం మాట్లాడవు?
చెప్పు సాయి, ఏం మాట్లాడాలో.
వీడియోని నువ్వే కంటిన్యూ చేయరా.
ఓకే సాయి. ముందుగా కరివేపాకుని వాటర్లో వాష్ చేసి
వాష్ చేసుకున్న కరివేపాకుని ఆరబెట్టేసుకున్నాం. చూసురా ఫ్రెండ్స్, కరివేపాకుని కరివేపాకుని క్లాత్ పైన వేసుకోవాలి. కరివేపాకుని ఆరబెట్టేసుకున్నాం ఫ్రెండ్స్.
అరే లడ్డు, నీకు మాట్లాడడం రావట్లేదురా.
మూసుకోండి మీ ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు గ్రీనరీ గ్రీనరీ ఉంది కదా
ఫ్రెండ్స్, అది గ్రీనరీ గ్రీనరీ ఫ్రెండ్స్.
తర్వాత మునగాకుని కూడా వాటర్లో వాష్ చేసుకుందాం. ఇది కూడా గ్రీనరీ గ్రీనరీ కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు నా వాయిస్ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మునగాకుని కూడా నీటిలో వాష్ చేసుకొని ఆరబెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మీ ఊళ్ళో కరివేపాకుని ఏమంటారు ఫ్రెండ్స్? మా ఊళ్ళో కలమాకు అంటారు. మాది తెలంగాణ, మీది కమెంట్ చేస్తారా? మునగాకుని కూడా క్లాత్ పైన వేసుకున్నాం. ఫ్యాన్ వేసుకొని ఆరబెట్టేసుకోండి. ఒక గంట సేపు ఆరబెట్టండి. కలమాకు, అరే అరే కరివేపాకు మరియు మునగాకు కారం తిన్నారా ఎప్పుడైనా? తింటే కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ పెట్టుకున్నాం, ఒక ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ వేడి అయినప్పుడు వేడి చేయం. తర్వాత పల్లీలు వేసుకున్నాం.
పల్లీలను మంచిగా వేపుకుందాం. ఇంతకీ విల ఎంత వేయాలి? మా హరికృష్ణ చెప్పాడా లేదా? సరే నేను చెప్పేస్తా. వన్ టేబుల్ స్పూన్ పల్లీలు ఫ్రెండ్స్. చూసారా మంచిగా వేగుతున్నాయి కదా. కరివేపాకుని వన్ అవర్ ఆడబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మా హరికృష్ణ చెప్పాడో లేదో, అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్. పల్లీలను ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లోకి శనగపప్పుని వేసేసుకుందాం. ఇది కూడా వన్ టేబుల్ స్పూన్. మంచిగా రోస్ట్ చేసుకుందామా? ఆహా, గలగల అని సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. నాకు కారం పొడి అంటే మస్తు ఇష్టం.
నాకు కూడా ఇష్టమే ఫ్రెండ్స్, మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ చేస్తారా?
చేసారులే లడ్డు. తర్వాత మినపప్పును కూడా వేసేసుకున్నాం. ఇది కూడా వన్ టేబుల్ స్పూనే ఫ్రెండ్స్. రెండు మంచిగా రోస్ట్ అవుతున్నాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా కలర్ వచ్చిందో. మినపప్పు ఫ్రై అవుతుంటే
సున్న వాసన వస్తుంది ఫ్రెండ్స్.
చాలే ఆపు. మినపప్పుని
పచ్చి శనగపప్పు బౌల్లో తీసుకున్నాం. తర్వాత ధనియాలు మరియు జీలకర్ర వేడి వేడి కడాయిలో వేసుకొని జోట్ చేసుకుందాం. ఇది మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్.
ఏం లడ్డు రావట్లేదా? నేను చెప్తాలే. ధనియాలు జీలకర్రని బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. వేడి వేడి పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అదే కడాయిలో నువ్వులు
వేసేద్దాం. ఇవి చిట్టపట్ట చిట్టపట్ట అనాలి ఫ్రెండ్స్.
చిట్టపట్ట రాలదు ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూసురా ఫ్రెండ్స్. మా హరికృష్ణకి చాక్లెట్ కావాలంట ఫ్రెండ్స్, ఏడుస్తున్నాడు.
ఏ ఆపుబే, నేనే వేయట్లే, నువ్వే వేస్తున్నా.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇవి కూడా బౌల్కి వేసేద్దాం. అయ్యో పొడి మీద అసలు వేడి వేడి పొగలు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. తర్వాత తర్వాత మిరపకాయలు వేసుకున్నాం. ఇవి కూడా మంచిగా వేపుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, మంచిగా వేడిపోయాయి. ఇవి కూడా ఇలానే వేపు వేపుపోని గలగల సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. అవి కూడా బౌల్లో వేసుకున్నాం. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకున్నాం.
వేడి కడాయిలో కరివేపాకు మునగాకు వేసేసుకుందామా? అందులోనే చింతపండు కూడా వేసేసుకుందాం. ఇది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాం. తర్వాత మనం వేపి పెట్టుకున్నాం కదా, బౌల్లోకి తీసుకొని అవి మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాం. అయ్యో ఫ్రెండ్స్, నేను ఉల్లిపాయలు చెప్పడం మర్చిపోయాను. ఉల్లిపాయలు వేసేసుకుందాం. తర్వాత కరివేపాకుని ఒకసారి చూసేద్దామా క్రిస్పీగా అయ్యిందో లేదో. ఓ ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి చూడండి, మీరు కూడా ఇట్లానే ఫ్రై చేసుకోండి క్రిస్పీగా.
తర్వాత బౌల్లో ఉన్నది మిక్సీ గిన్నెలకి వేసేసుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకుందాం. మీకు నచ్చినంత సాల్ట్ వేసుకుని ఫ్రెండ్స్ ఇదంతా మిక్సీ పట్టేయమా. జీ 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 పట్టేసా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో ఇంకా పట్టాలి అనుకుంటా. ఫుల్ కారం ఉంది ఫ్రెండ్స్, కానీ కమ్మగా వస్తుంది వాసన. మీరు చేసుకుంది బాగుంటాయి. తర్వాతకి కరివేపాకుని మిక్సీ గిన్నెలో వేసుకో వేసేసుకున్నాం. దాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం.
జీ జీ అయిపోయింది. మరియు రెసిపీ నచ్చిందా మీకు?
నచ్చితే లైక్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా లడ్డు కారం ఉంది అన్నాడు, కానీ కారం లేదు. Okay friends, thanks for watching. Share, subscribe Aksha's World YouTube channel. Okay friends, bye. Have a nice day. Love you all.
Bye friends, love you all. Tata, see you, bye bye.